Hyderabad hair donation of cancer patient organizer Shiva గారికి ప్రత్యేక ధన్యవాదాలు. లక్ష్మి గారికి, ఆమె క్యాన్సర్తో హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఆమెకి ఈ విగ్ని అందించారు. ఇదంతా ఒక ఇన్స్పిరేషన్ అయ్యే ఒక మంచి కార్యక్రమం. సో మా మిస్సెస్ 2 సంవత్సరాల కిందట మొత్తం హెయిర్ డొనేషన్ చేశారు. అయితే ఒక విగ్ తయారు అవ్వడానికి ఐదు మంది హెయిర్ డొనేషన్ చేస్తే ఒక విగ్ తయారవుతుంది. ఈ సమాజంలో చాలామంది ఇప్పుడున్న ఈ కల్తీ ఫుడ్ తినడం వల్ల అనేక రోగాలతో బారిన పడి చాలామంది సొసైటీలో ఇబ్బంది పడుతున్న వారికి ఆసరాగా నిలబడుతున్న శివ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న ఈ కుటుంబం తరపున హైదరాబాద్ నుంచి. సో నా ద్వారా మీరు పంపించినందుకు ఈ విగ్ని ఈరోజు వాళ్ళకి అందిస్తున్నాము. Shiva, thank you so much, thank you.
Shiva sir, మీకు చాలా thanks, ధన్యవాదాలు సార్. మీకు నాకు హెల్ప్ చేసిందాను చాలా thanks sir. Ravi sir ద్వారా తెచ్చి ఇచ్చారు. చాలా ఇబ్బంది పడుతుంటాను సార్ నేను. మీకు చాలా thanks sir.